వెల్కమ్ టు తేజ టీవీ న్యూస్ నిన్న అంటే ఇరవై ఒక్క తారీఖు నాడు మాజీ ఎమ్మెల్యే చిరుమర లింగయ్య గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆ ప్రెస్ మీట్లో గ్రామ పంచాయతీ స్థానిక సంస్థలు వస్తున్నాయి కాబట్టి కేటీఆర్ని అరెస్ట్ చేసినందుకు కేసు ముందలేసిందని చెప్పి ఒక అనటం జరిగింది ఈ కేసు అనేది నిన్న జరిగింది కాదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆ రోజే దానికి సంబంధించిన వాళ్ళు వచ్చినప్పుడు తెలుసుకొని గత సంవత్సరం నుంచే ఈ ఈ ప్రాసెస్ నడుస్తుంది కేసీఆర్ మీద ఈ కేసు స్థానిక సంస్థలు గెలవని కాదు ఇప్పుడు మీ ముందు హైదరాబాద్లో జరిగిన రెండు ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో బ్రహ్మాండమైన మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మీ టీఆర్ఎస్ ఉన్న సీట్స్ అని కాంగ్రెస్ పార్టీకి గెలుచుకోవడం జరిగింది దాని తర్వాత ఇప్పుడు సిరిమతి గారు ఇప్పుడు ప్రజెంట్గా ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి విమర్శేంత తర్వాత కూడా లేదు ఎందుకు లేదంటే ఆయన ఏమంటుండు ఈయన అసలైన కాంగ్రెస్ కాదు చంద్రబాబు నాయుడు చని అంటు అసలైన కాంగ్రెస్ కాకపోతే ఇప్పటి కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఎంపీగా గెలిచిండు పిసిసి ప్రెసిడెంట్గా చేసిండు ముఖ్యమంత్రిగా చేసిండు ఇంకా కాంగ్రెస్ పార్టీ కాదని అంతర్జాతీయ ఖ్యాతిని గడిస్తామనేటువంటి ఉద్దేశంతో ఈ కార్జెస్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రంలో తీసుకొచ్చి ఈ కార్ పెట్టి ఒక బ్రాండ్గా హైదరాబాదును తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో పెట్టింది కానీ అది చివరికి ఏ రకంగా తయారైందంటే తెలంగాణ రాష్ట్ర సొమ్మును కొల్లగొట్టడానికి అదొక ఎత్తుగడగా తయారై పాలక వర్గంలో ఉన్నటువంటి ఆనాటి మున్సిపల్ ఐటీ శాఖ మంత్రి అయినటువంటి కేటీఆర్ గారు తన బినామీలకు దోచిపెట్టడం కోసమని చెప్పి ఈ కార్యక్రమాన్ని వాడుకోవడం జరిగింది దాంట్లో దాదాపు యాభై కోట్ల రూపాయలకు సంబంధించి ఎక్కడ కూడా మంత్రివర్గ అనుమతులు పొందకుండా పరిపాలన అనుమతులు లేకుండా టెండర్లు లేకుండా తమ యొక్క బినామీలకు విదేశాలలో ఉన్నటువంటి వ్యక్తులకు అప్పనగా ఈ సొమ్మును వారికి పంపించడం జరిగింది ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది దాని మూలంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ట్రాన్స్పరెన్సీగా పారదర్శకంగా పరిపాలనా సౌలభ్యంతో చేస్తున్నటువంటి క్రమంలో డబ్బులు ఏ రూపేనా ఎక్కడ దుర్వినియోగం అనేది దాని మీద ఒక ఎంక్వైరీ చేసి విచారణ జరిపించేటువంటి సందర్భంలో ఈ కార్ రేసులో యాభై కోట్ల రూపాయలు దుర్వినియోగమైనవి దానికి గత పాలక వర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు బాధ్యత వహిస్తుండ్రు మున్సిపల్ శాఖ మంత్రి ఐటీ శాఖ మంత్రి కేటీఆర్ఏ దీనికి సంపూర్ణమైనటువంటి బాధ్యత వహించిండు అని చెప్పి నిజ నిర్ధారణలో ఎంక్వైరీలో తేలింది దాని పారిపోయే మొన్న గవర్నర్ గారు వారు అనుమతిని కూడా ఇవ్వటం జరిగింది ఇప్పటికే ఆలస్యమైంది అయినా కానీ జాప్యమైన గవర్నర్ గారు అనుమతి ఇవ్వటం జరిగింది అంటే గవర్నర్ గారు అనుమతిస్తే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కుమ్మక్ అయినట్టు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కుమ్మక్కు కాదు నిన్నటికి నిన్న జుబ్లీ హిల్స్ ఎన్నికలలో క్లియర్గా కనపడది జుబ్లీహిల్స్ ఎన్నిక నియోజకవర్గంలో బీజేపీ గత పార్లమెంట్ ఎన్నికలలో పాతిక వేల ఓట్లను సాధించింది కానీ ఈ రోజుకు వరకే అవన్నీ కూడా మాయమైపోయి టీఆర్ఎస్కు డైవర్ట్ చేయడం జరిగింది అంటే బీజేపీ టీఆర్ఎస్ మెడిచై కాంగ్రెస్ పార్టీని ఓడించాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి గత మాజీ శాసనసభ్యుడు చిరుమర్తి లింగయ్య గారు బీజేపీ కాంగ్రెస్ ఒకటే చెప్పి ఆరోపణ చేస్తున్నారు అది అసత్యం అనేటువంటి ఆరోపణ అంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంటే దాన్ని అడ్డగించేటువంటి కుట్ర టిఆర్ఎస్ పార్టీ పన్నుతుంది అంటే చట్టపరంగా దోషులను శిక్షించకూడదు చట్టపరంగా దోషులను వెతికి పట్టకూడదు ఎక్కడ కూడా అధికార దుర్వినియోగం చేస్తేను నిధుల దుర్వినియోగం చేస్తేనో అడగకూడదు అనేది వాళ్ళ యొక్క ఆలోచనగా కనపడుతుంది కానీ ప్రభుత్వం ఏర్పడినే స్పష్టంగా చెప్పింది ప్రజలకు ప్రజాధనం ఎక్కడ దుర్వినియోగమైనా వాటిని వెతికి తీస్తాం దోషులను శిక్షిస్తామనేటువంటి అనేటువంటి తోటే కాంగ్రెస్ పార్టీ ఏర్పాటైంది అది గుర్తరగాలి మీరు అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లెటువంటి కార్యక్రమం తీసుకొని కాంగ్రెస్ పార్టీ పాలనను మీరు అభాసు పాల్ చేయాలనేటువంటి కుట్రతోటి పనిచేస్తున్నారు కేటీఆర్ ముమ్మాటి కూడా దోషి పక్కా దోషి అని చెప్పేసి నిర్ధ నిజ నిర్ధారణలో తేలింది రేపు కూడా ఏసీబీ ఇన్వెస్టిగేషన్లో కూడా అదే నిర్ధారణ అవుతుంది మరి ఎందుకు విచారణ చేస్తుంటే భయపడుతున్నారు ఎందుకు మీకు మీరు తప్పే చేయలేదు కదా ఎందుకు భయపడుతున్నారు ఏ పర్పస్లో మీరు దీన్ని ముసుగేసి తప్పించాలని చూస్తున్నారు గ్రామ పంచాయతీ ఎన్నికలలో కేటీఆర్ని అరెస్ట్ చేస్తే కాంగ్రెస్కి లాభం అవుతా కేటీఆర్ని అరెస్ట్ చేస్తే కాంగ్రెస్కి ఏం లాభం కాంగ్రెస్కు లాభం ఉండదు చట్టం చట్టం ఒకవైపు పనిచేస్తుంటది ప్రజా సంక్షేమం అనేది ఇంకోవైపు పనిచేస్తుంటది సంక్షేమాన్ని చూసి ప్రజలు ఓట్లేస్తారు తప్ప కేటీఆర్ చూసి కాదు ఓట్లేసేది అది గుర్తెరగాలే మీరు సిలువలు పలువలు చేసి ఏదో రకంగా కేటీఆర్ ప్రాపకం కోసము ఆనాడు ఉన్నటువంటి టిఆర్ఎస్ పెద్దల ప్రాపకం కోసము మీరు మాట్లాడటము కరెక్ట్ రాదు బరాబర్ చట్టం చట్టం తన పనిని తాను చేసుకుంటూ పోతుంది ఎవరు అడ్డం వచ్చినా ఎవరు అవునన్నా కాదన్నా చట్టం అనేది దోషులను శిక్షించేటువంటి పనిలో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అందులో లింగయ్య గారు పలికిన చిత్ర పలుకుల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మీరు రాజకీయాలు విలువలు నిజాయితీ ఇంకోటి మాట్లాడుతుంటే దయాలు వేదాలు ఒలించినట్టుగా ఉంది ఎక్కడేంకల్ నియోజించుకోగలుగుతా ప్రజలు నీ అసమర్థ పాలన నీ చేతగాని తనం నువ్వు చేసిన అరాచకాలు భరించలేక భోగ పెట్టి కొట్టుడు కొడితే డెబ్బై వేల విజయ్ ఊరించి బంగాళాకాలంలో కలిసి ప్రజల నుండి ఏ ముఖం పెట్టుకుని రావాలో చేతగాక తెలియక ఏదో సాగు పెట్టుకుని వస్తున్నావు ప్రజాస్వామ్య చట్టబద్ధంగా అది శివాలయం కమిటీ ఉండదు ఎండోమెంట్ కమిటీ ఎండోమెంట్ కమిటీ ఎవరెవరు ప్రజాప్రతినిధులు ఉన్నారో ప్రజాప్రతినిధులు ఉన్న వాళ్ళని పిలుచుకుంటారు లేదు వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఇంకెవరూ పిలుచుకోవచ్చు అట్లీస్ట్ నీకు కనీస ఆ ఐదు జ్ఞానం తెలవకుండా అంతమంది భక్తజనం ఉన్న ప్లేస్కి పోయి ఆ గుడిలో నువ్వు ప్రెస్ మీట్ పెట్టి రాజకీయాలు చేయడము అసలు నీ నీ యొక్క దిగజాడుతనానికి సంపూర్ణమైన నిదర్శనంగా చెప్పవచ్చు ఐక్యాలే తెలుసుకుంటే బయటకు వచ్చి మాట్లాడు నిజంగా ఆ పొరపాట్లు ఏవైనా నీకు ఏమైనా అవమానం జరిగితే బయట మాట్లాడు మాజీ ప్రజాప్రతిని పిలిచే సంస్కృతి నువ్వు పిలిచినవా చిట్టాల చిట్టాల ఇదే మన అయ్యప్ప భక్తులు పడిపోయే కోసం మాజీ ఎమ్మెల్యేని ఇంకా మిగతా నాయకుల్ని చందాలు ఆడుతావంటే పోనీ చరిత్ర నేను వాళ్ళ కాడి పోయి చందాలని చెప్పిన చరిత్ర నేది అరే కనీసము నువ్వు ఎమ్మెల్యేవు ఈ వెనకాల నీ మంత్రి జగదీశ్రెడ్డి పేరు ఉంటుంది ముఖ్యమంత్రి పేరు ఉంటుంది కేవలం ఎమ్మెల్యే వేరు పేరు ఉంటుంది అది అవపడద్దని ఒక చూస్తా ఒక మన చెడు బుద్ధితోని పెద్ద బోర్డుకు దాని ఫ్లెక్సీ శాస్త్రం ఐదు ఏడు ఫ్లెక్సీ పెట్టాం నువ్వు ప్రజాస్వామ్యం గురించి విలువల గురించి పద గురించి మాట్లాడేటలే కాదు ప్రజలకు ఏం తెలియదు అనుకుంటున్నావా లో లేకుంటేనే అసలు నీకు నీకు మాత్రం ఏమాత్రం నైతికత లేవు నువ్వు పాలించడానికి అనరుడు అనే గెలుపుకోవడం సాధ్యం ప్రజాస్వామ్యంలో గెలుపుకోవడం సాధ్యం కానీ నీ ఓటమి అనేది ప్రజలు నీకు అసలు ఏ రకమైన అడక కాదు నువ్వు రాజకీయాలు ఉండడానికి వీలు లేదని చెప్పేసి నిన్ను ఈసారి నుంచి పంపిస్తే నువ్వు చేసే ఇంకా నువ్వు మానకుంటే ఎట్లా నీ చిల్లర చేస్తు ఇంకా మారకుంటే ఎట్లా గుళ్ళెక్ వచ్చా ప్రశ్న పెట్టొచ్చాను ఇంకా మీ అన్యాలు కొంతమంది మాలేస్తారు మాలేసి చీఫ్ గెస్ట్ వచ్చిన మాత్ర అని చెప్పేసి వాళ్ళే బోర్డు క్రియేట్ చేసి వాళ్ళు పెడతారు నువ్వెట్టి చీఫ్ గెస్ట్ అవుతారా ఎమ్మెల్యే నువ్వా గెలిచిన ప్రజలతో గెలిచిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయితే ఈ రకమైన చిల్లర శాస్త్రు రెచ్చగొట్టి ఏదో స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ పేరుతోనూ ఆ పేరుతోనూ మళ్ళా మీడియా ముందన్నో ఎన్నో అన్నో అవకాడ ఒక కుయత్తుతో నువ్వు వస్తున్నావు తప్ప నీ మాటలకి నీ శాస్త్రలకి ఎవరు నా డ్రైటలు చేసుకోరు ప్రజలు ప్రలోభపడి మోసపోయే పరిస్థితులు లేరు ఖచ్చితంగా నీకు ఎంత అయితే నువ్వు ఆ రకమైన చెడు చేసులు చేస్తావో ఇంకా మరింత ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మరింత బుద్ధి చెప్తారు నీ పరిపాలన మొత్తం మనకి ఇప్పుడు అన్యాయంగా నీకు ఎదురు కార్యకర్తల మీద ఎదురు పార్టీ విపక్ష పార్టీల మీద కేసులు పెట్టి పని మొత్తం వరుసగా నువ్వు ఎమ్మెల్యే ఉన్న ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఓది జరుపుకునేవి సంవత్సరానికి కేసు పెట్టిస్తవి ఏ అప్పుడే మర్చిపోయినట్టు ఎట్లా రెండు నెలలు మర్చిపోయారు మళ్ళీ నిమ్మలంగా పిల్లోకి పిల్లలెక్క రోజు మీదకి వచ్చేదో ఆ నాకు అబద్ధాలు చెప్తే ఇదైతే అని చెప్పేసి చెప్తే ప్రజలు మరింత నిన్ను ఉమ్మేసే రోజులు వస్తాయి కాబట్టి నువ్వు మాట్లాడేటప్పుడు తన ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిది కనీసం ప్రజలు స్వీకరించే విషయాలు మాట్లాడితే మంచిది శివాలయంలో పోయి రాజకీయాలు అంతమంది వేల మంది ఉన్న జనంలో నువ్వు మైక్ పెట్టుకొని రాజకీయాలు మాట్లాడినంటే నిన్ను పిలవలేదంటే నువ్వు నువ్వు అలా మనసులో లేవు పిలవలేదు నిన్ను పిలవకుంటే పిలువకుంటు దీక్షించుకుంటుంటే నన్ను పిలువలేదు నన్ను పిల్లలు ఏమిటది ఇది నో నర్సినారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు చామలసీను ఎంపీ నో నర్సారి ఎమ్మెల్యే అప్పుడు చామలసీను దీక్ష నువ్వెక్కడ అప్పుడు చామలసీలు ఎంపీపీ ఉన్నప్పుడు ఇవన్నీ లేనిపోయిన కట్టుబడి కట్టి నగరికల ప్రజలు ఏదో మా మళ్ళీ పెట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో కనీసం అని చెప్పడం కోసమే ఈ చిల్లర ప్రయత్నాలు చేస్తామో ఆ ప్రయత్నాన్ని మానుకోవాలని చెప్పేసి ఇదిగలుగుతాను